నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, మీ బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి. దయచేసి మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, వారితోటి సబ్స్క్రైబ్ చేయించండి. చావుకి రేవుకి కేసులకి ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నిత్యం నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని మనసారా హృదయపూర్వకంగా ఆశీర్వదించండి, దీవించండి. దేశ రాజకీయ చరిత్రలో నేను మంచి చేశాను, నేను అభివృద్ధి చేశాను, నేను సంక్షేమ పథకాలు అందించాను అని మీరు నమ్మితేనే నాకు ఓటేయండి, లేకపోతే నాకు ఓటు వేయొద్దు అని అడుగుతున్నటువంటి ఏకైక నాయకుడు ys Jaganmohan Reddy. మాట తప్పడు, మడం తిప్పడు ys Jaganmohan Reddy. నవరత్నాలు అన్నాడు, నవరత్నాలు అమలు చేశాడు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినవే కాకుండా పెట్టనివి కూడా అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలోనే ys Jaganmohan Reddy. అవతాతలకి, అమ్మలకి, అక్కా చెల్లెళ్ళకి పెన్షన్ 3000 రూపాయలు చేస్తూ నూతన సంవత్సర కానుకగా రాష్ట్ర ప్రజల్లోకి అందించాడు ఆయన. ఆ సభలో, కాకినాడలో జరిగిన భారీ బహిరంగ సభలో ఆయన ఊరు మారింది. ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు ఏ ఊరైనా సరే మనం తెచ్చిన మార్పులు మీరే చూడండి. ప్రజలను అడుగుతున్నాడు ఆయన, నేను మార్పు తెచ్చానా లేదా మీరు చూడండి, మీరు గమనించండి అని. బాబు ఎందుకు చేయలేదు, మీ బిడ్డ ఎలా చేయగలుగుతున్నాడు, బాబు ఎందుకు చేయలేదు, మీ బిడ్డ ఎలా చేయగలుగుతున్నాడు అని అడుగుతున్నాడు. ఆయన బిడ్డతో పోల్చుకుంటున్నాడు, నాయకుడిగా పోల్చుకుంటం లేదు జగన్మోహన్ రెడ్డి. నేను నాయకుణ్ణి అని అనడంలా, నేను మీ కుమారుణ్ణి అంటున్నాడు ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళి. నేను మంచి చేశానో లేదో మీరే తెలుసుకోండి అని అంటున్నాడు. chandrababu నాయుడు గారు అలా చెప్పడు. కుట్రలు, కుతంత్రాలు, నీచి నికృష్ట దౌర్భాగ్యాలు, లుచ్చే లఫంగా రాజకీయాలు చేయటమే chandrababu నాయుడు వృత్తి ప్రవృత్తి. అందుకనే కేసీఆర్ గారు అంటుంటారు, the dirtiest politician in India Chandrababu Naidu అని. కాకినాడ బహిరంగ సభ, అవతాతలు చాలా సంతోషపడుతున్నారు పెన్షన్ 3000 రూపాయలు చేశారని, సందేహమే లేదు. నూతన సంవత్సర కానుక, సంక్రాంతి కానుక కేవలం 55 నెలల కాలంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాం. ఏ రాష్ట్రము ఇవ్వని విధంగా 66,34,000 మందికి పెన్షన్లు ఇస్తున్నాం. 66,34,000 మందికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు ఇస్తోంది. ఏ రాష్ట్రము కూడా ఇలా చేయడంలా. 3000 వైఎస్ఆర్ పింఛన్ కానుకను కాకినాడ నుంచి ప్రారంభించిన ముఖ్యమంత్రి chandrababu హయాంలో పింఛన్ కేవలం 1000 రూపాయలు మాత్రమే ఉండేది. గత ఎన్నికలకు 2 నెలల ముందు మాత్రమే 2000 చేశారు. ఆ ఎన్నికలే రాకపోతే chandrababu పింఛన్ మొత్తం పెంచేవారా? chandrababu నాయుడు ప్రభుత్వంలో 1000 రూపాయలు ఉంటే ఎన్నికలకు ముందు ఇంకో 1000 పెంచి 2000 ఇచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏకంగా 3000 చేశారు. పెన్షన్ పెంచడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది. 2000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు ఈ పెన్షన్లు ఇవ్వడానికి ప్రజల కోసం. పెన్షన్ మొత్తాన్ని పెంచడమే కాకుండా అర్హులందరికీ సంతృప్త స్థాయిలో లబ్ధి చేకూరేలా పెన్షన్ల సంఖ్యను కూడా పెంచామన్నారు. నాడు నేడు ఇదే రాష్ట్రం, అంతే బడ్జెట్, నిరుపేదలు అదే సంఖ్యలో ఉన్న chandrababu హయాంలో మేలు చేయాలనే ఆలోచన ఎందుకు చేయలేదు? బటన్లు ఎందుకు నొక్కలేదు? జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతాడు, బటన్ నొక్కుతాడు, బటన్ నొక్కుతాడు అంటారు. మీరు మీ కుమారుడు మటన్ తింటారు, మటన్ తింటారు, మటన్ తింటారని రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. మటన్ చాలా కాస్ట్లీ కదా. ఆయన బటన్ నొక్కుతున్నాడు, ప్రజలకు మటన్ తినే అవకాశం కల్పించాడు. మీరు బటన్ నొక్కలేదు కాదు, మటన్ తింటున్నారు, కాస్ట్లీ ఫుడ్ కదా, అది తింటున్నారు chandrababu Naidu గారు, లోకేష్ బాబు గారు, దత్తపుత్రుడు పవన్ బాబు. ఇవాళ మీ బిడ్డ ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నారు అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలని కోరారు. అవ్వాతాతలకు పెన్షన్ పెంచుతానని నా పాదయాత్రలో ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకున్నాను అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇట్లా chandrababu Naidu గారు నేను ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకున్నానని ఎక్కడన్నా బహిరంగ సభల్లో చెప్తాడా? అరిష్టము, అరాచకము, అసంతృప్తి అని చెప్తున్నాడు తప్పితే నేను ఈ పథకం ప్రవేశపెట్టాను, దానివల్ల రాష్ట్ర ప్రజలు లబ్ధి పొందారు అని చెప్పగలుగుతున్నాడు ఎక్కడన్నా? పోలవరం ప్రాజెక్టు గురించి ఎప్పుడన్నా మాట్లాడుతున్నాడా ఆయన? అసలు రాష్ట్రంలో పోర్టుల గురించి ఎప్పుడన్నా మాట్లాడుతున్నాడా? రాష్ట్రంలో విద్యా వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాడా? రాష్ట్రంలోని ఆసుపత్రుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా డెవలప్ చేశాడో, ఎలా అభివృద్ధి చేశాడో రాష్ట్ర ప్రజలకి తెలుసు. నేను వైద్యం గురించి ఎంత ఖర్చు పెట్టాను, ఇలా డెవలప్ చేశానని చెప్పుకోగలుగుతున్నాడా? నేను ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాను, రాష్ట్రానికి ఎంతమందికి ఉపాధి కల్పించానని చెప్పుకోగలుగుతున్నాడా? చెప్పడం. అరిష్టము, అరాచకము, ఆ రెండు పదాలకి అర్థం చెప్పడం రాష్ట్ర ప్రజలకి chandrababu నాయుడు, లోకేష్ బాబు, పవన్ బాబు. ఇది పచ్చి దగ, ఇది పచ్చి మోసపూరిత రాజకీయం. రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ప్రజాప్రతినిధులు, గృహసారథులు, వాలంటీర్లు, వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు, సీఎం జగన్ అభిమానుల ఆధ్వర్యంలో ఈ నెల 8వ తేదీ వరకు ఈ కార్యక్రమాలను పండుగ వాతావరణంలో నిర్వహించనున్నారు. క్యాలెండర్లో కాదు మార్పు రావాల్సింది, జీవితంలో మార్పు రావాలి. అది that is Jaganmohan Reddy గారి dialogue, one of the wonderful dialogue and best dialogue కదా. క్యాలెండర్లో కాదు మార్పు, జీవితంలో మార్పు రావాలి. అవ్వాతాతల పెన్షన్ 3000 వరకు పెంచుకుంటూ పోతామని మేనిఫెస్టోలో చెప్పిన మాటను తూచా తప్పకుండా నెరవేరుస్తూ మీ అందరి సమక్షంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం దేవుడు నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నా. కొత్త సంవత్సరం అంటే క్యాలెండర్లో మార్పు రావడం ఒక మార్పు మాత్రమే కాదు, కొత్త సంవత్సరం అంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఆదాయం పెరగాలి, ఆనందం పెరగాలి, మరింత మెరుగైన పరిస్థితుల్లోకి వెళ్ళాలి. అలాంటి గొప్ప కార్యక్రమంలో ఇవాళ పాలు పంచుకుంటున్నా నా వాలంటీర్ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఉద్యోగస్తుల్ని ఎంత ఆప్యాయంగా పిలుస్తున్నాడో చూడండి. నా వాలంటీర్లు, నా తమ్ముళ్ళు అని చెప్పి అంగన్వాడీ కార్యకర్తలను గుర్రాలతో తొక్కించాడు chandrababu నాయుడు. రైతుల్ని గుర్రాలతో తొక్కించి తుపాకులతో కల్పించాడు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎదురుకుండా. వాలంటీర్ తమ్ముళ్ళు, చెల్లెమ్మలు మాత్రం అది ప్రతి అవ్వాతాతల ముఖంలో చిరునవ్వు చూసే రోజు. సూర్యోదయానికి ముందే చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెబుతూ ప్రతి అవ్వకు తాతకు మంచి మనవడుగా మనవరాలుగా చేయూతనిస్తున్న నా వాలంటీర్లకు మాత్రం సెలవు రోజు కాదు. మీ ఇష్టం, ఏ గ్రామాన్నైనా తీసుకోండి, మీ ఇష్టం, ఏ గ్రామాన్నైనా తీసుకోండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజ్ చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా ఏ గ్రామాన్నైనా తీసుకోండి, మీ ఇష్టం. ప్రతి గ్రామంలోనూ మార్పు కనిపిస్తోంది. అడుగు పెడుతూనే ప్రతి గ్రామంలోనూ గతంలో లేని విధంగా మార్పు కనిపిస్తూ గ్రామ సచివాలయం గోచరిస్తుంది. అందులో 10 మంది శాశ్వత ఉద్యోగులు కనిపిస్తారు. ప్రతి గ్రామంలోనూ వాలంటీర్ వ్యవస్థతో పాటు ఇంటి వద్దకే అందుతున్న ration, RBK, village health clinic కనిపిస్తాయి. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమము కనిపిస్తుంది. నాడు నేడుతో గ్రామంలో మారిపోయిన స్కూళ్లు, ఆసుపత్రులతో మన కళ్ళ ఎదుటే మార్పులు కనిపిస్తాయి. మెరుగుదిద్దిన 108, 104 వాహనాలు కనిపిస్తాయి. గతంలో 1050 రోగాలకు మాత్రమే పరిమితమైన ఆరోగ్యశ్రీని ఇవాళ 3250 ప్రొసీజర్లకు వర్తింపజేస్తూ ప్రతి పేదవాడికి అండగా నిలబడ్డాం. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ నేను ఇవి చేశాను, ఇవి చేస్తున్నాను, ఇవి చేయదలుచుకున్నానని చెబుతూ ఉంటే chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు, పవన్ బాబు అవి చెప్పరు. బాబు ఎందుకు చేయలేదు, మీ బిడ్డ ఇలా ఎందుకు చేయగలుగుతున్నాడు? గత ప్రభుత్వ హయాంలో chandrababu నాయుడు నొక్కిన బటన్లు ఎన్ని? 0, 0. ఇవాళ మీ బిడ్డ ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి పెన్షన్, ఇతర పథకాలు అందిస్తూ నేరుగా బటన్ నొక్కుతున్నాను. నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నాయి. ఇంతవరకు 2,46,000 కోట్లు, 2,46,000 కోట్లు నేరుగా జమ అయ్యాయి రాష్ట్ర ప్రజల ఖాతాల్లోకి. ఎక్కడా లంచాలు లేవు, ఎవరికి లంచమే ఇవ్వక్కర్లా, వివక్ష లేదు, కుల మతాలకు అతీతంగా అందుతున్నాయి. మీ బిడ్డ ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నాడు? chandrababu ఎందుకు చేయలేకపోయాడో ఆలోచించండి ఒక్కసారి. ఎందుకు chandrababu నాయుడు ఎప్పుడు దాచుకుంటూ దోచుకుంటూ పంచడం తప్పితే ఇంకేం తెలుసు. అప్పుడు ఆంధ్రప్రదేశే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, అప్పుడు అదే బడ్జెట్, ఇప్పుడు అదే బడ్జెట్. chandrababu పాలనలో కన్నా మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి పాలనలో గ్రోత్ రేట్ ఎక్కువగా ఉంది. కేవలం మారిందల్లా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి chandrababu నాయుడు స్థానంలో జగన్మోహన్ రెడ్డి కూర్చున్నాడు అంతే. ఆ కుర్చీని లాగేయడానికి chandrababu నాయుడు ప్రయత్నిస్తున్నాడు. దయచేసి ప్రజలారా ఆలోచించండి. అప్పట్లో ఈ బటన్ నొక్కే కార్యక్రమం ఎందుకు జరగలేదు? chandrababu నాయుడు ఎందుకు చేయలేకపోయాడు? ప్రశ్నించండి. chandrababu నాయుడు మీ ఊరికి వచ్చినప్పుడల్లా ప్రతి ఓటరు ఆయనని ప్రశ్నించండి. బటన్ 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 నొక్కాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నావు కదా, నువ్వెందుకు నొక్కలేకపోయావు అని అడగండి chandrababu నాయుడిని. అప్పట్లో ఒక గజ దొంగల ముఠా పాలన చేసేది. అప్పట్లో డిప్యూటీ దోచుకో పంచుకో తినుకో అనేది జరిగింది. ఇప్పుడు అటువంటిది లేదు, లంచాలు లేవు, పారదర్శకంగా ప్రభుత్వం ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కనుక తెలుగు ప్రజలారా ఆలోచించండి. ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరిన్ని అసత్యాలు ప్రచారం చేస్తూ ప్రజల్లోకి వస్తున్నారు దొంగల ముఠాట, దోపిడీదారుల ముఠా వస్తోంది. నిలదీయండి, మా ఇళ్ళకి నేరుగా డబ్బులు వస్తున్నాయి ఇప్పుడు, గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేకపోయారు అని చెప్పి నిలదీయండి. నువ్వు ఎన్ని ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చావు అని చెప్పి నిలదీయండి chandrababu నాయుడిని. ఓకే, జై హింద్.